నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. బంగ్లాదేశ్ అట్టుడుకుతున్నటువంటి వేళ హిందువులు మన ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రహస్య విదేశీ పర్యటనలు చేస్తా ఉన్నాడు. Vietnam, Qatar, Malaysia, Dubai, Italy, యూకేల్లో 6 సార్లు పర్యటించాడు. 2019లో లోక్సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, 2023లో జార్జ్ సోరోస్ బాహటంగానే మోదీ మీద విమర్శలు చేశారు. రాహుల్ విదేశాలకు పోవుడుతోటి కాంగ్రెస్ బంగ్లాదేశ్ అట్టుడుకుతున్నటువంటి వేళ హిందువులు అంపశయ్య మీద విలవిల్లాడుతున్నటువంటి సమయంలో భారత్ దౌత్యపరమైనటువంటి అనిశ్చితిని ఎదుర్కొంటున్నప్పుడు మన ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రహస్య విదేశీ పర్యటనలు చేస్తా ఉన్నాడు. బంగ్లాదేశ్ సంక్షోభంలో మహమ్మద్ యూనుస్ను గద్దెనెక్కించడంలో కీలక పాత్ర పోషించిన ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ దాని నిర్వాహకుడు మీ అందరికీ తెలిసినోడు జార్జ్ సొరోస్ బృందంతో చెట్టాపట్టాలేసుకొని తిరుగుతూ ఉన్నాడు మన రాహుల్ గాంధీ. తాజాగా తన వ్యక్తిగత సిబ్బందికి సైతం తెలియకుండా జర్మన్ రాజధాని బెర్లిన్లో పర్యటించిండు. ఈ పర్యటనలో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్కు సంబంధించిన కీలక టీం సభ్యులతో తను కలిసినట్టు తెలుస్తా ఉన్నది. రాహుల్ గాంధీ తన జర్మనీ పర్యటనలో బెర్లిన్లోని హెర్టీ స్కూల్ ప్రెసిడెంట్ కార్నెలియా వాల్తో భేటీ అయినట్టు తెలుస్తా ఉన్నది. జార్జ్ సొరోస్ ఆధ్వర్యంలో నడిచే ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ నిర్వహిస్తున్న సెంట్రల్ యూరోపియన్ యూనివర్సిటీకి కార్నియా వాల్ ట్రస్టీగా వ్యవహరిస్తున్నారు. సెంట్రల్ యూరోపియన్ యూనివర్సిటీకి సొరోస్ గౌరవ అధ్యక్షుడిగా ఉంటే సొరోస్ తనయుడు అలెగ్జాండర్ సొరోస్ బోర్డు మెంబర్గా ఉన్నారు. యూనివర్సిటీ బోర్డు సభ్యుల్లో చాలామంది ప్రత్యక్షంగా ఓపెన్ సొసైటీ ఫౌండేషన్తో నేరుగా సంబంధాల్లో ఉన్నారు. విదేశాల్లో పర్యటించిన ప్రతిసారి రాహుల్ గాంధీ భారత వ్యతిరేక సంస్థలు, వ్యక్తులతో భేటీ కావడం, స్వయంగా భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేయడంతో రాహుల్ విదేశీ పర్యటనల మీద వివాదం నెలకొన్నది. పైకి కాంగ్రెస్ ఓవర్సీస్ సమావేశాలని చెప్పినా కూడా ఈ సమర్థన నమ్మశక్యంగా ఉండలేదు. గడిచిన 3 నెలల్లో ఆయన Vietnam, Qatar, Malaysia, Dubai, Italy, యూకేల్లో 6 సార్లు పర్యటించిండు. ఈ యాత్రల్లో ఆయన ఎవరిని కలిసారు, ఏ కార్యక్రమాల్లో పాల్గొన్నారు అనే వివరాలు స్పష్టంగా లేవు. భద్రతా సిబ్బందికి కూడా తెలియకుండా రహస్యంగా ఈ పర్యటనలు జరగడం కొంతమేర ఆందోళన కలిగిస్తుంది. విపక్ష నేతగా ఆయన ఈ పర్యటనల గురించి పారదర్శకంగా ఉండాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉన్నది. కానీ రాహుల్ గాంధీ తీరు అందుకు పూర్తి భిన్నంగా ఉండటంతో ఈ అనుమానాలు వస్తూ ఉంటాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత 11 సంవత్సరాల్లో 150 సార్లు విదేశీ పర్యటనలు చేశారు. కానీ ఇవన్నీ కూడా అంతర్జాతీయ దౌత్య వ్యవహారాల్లో భాగంగా దేశ బాధ్యతలను నిర్వహించేందుకు జరిగినాయి. దీనికి విరుద్ధంగా రాహుల్ గాంధీ పర్యటనలు అధికారిక బాధ్యతలతో సంబంధం లేకుండా ఉండటం విమర్శలకు కారణమవుతా ఉంది. ఉదాహరణకు బీహార్లో 16 రోజుల పాదయాత్ర తర్వాత మలేషియాకు పోవుడు అనేక సందేహాలకు కారణమవుతుంది. అంతే కదా. కేంద్ర హోంశాఖ సమాచారం ప్రకారం ఏటా రాహుల్ సగటున 65 విదేశీ పర్యటనలకు పోతా ఉన్నాడు.
2015 నుంచి 2019 మధ్య ఆయన 247 సార్లు విదేశాల్లో పర్యటించిండు. ఆయనకు భద్రత కల్పించే ఎస్పీజీ బలగాలు ఇచ్చిన సమాచారం ఇది. అంటే వాస్తవంగా ఇంతకు మించే ఆయన విదేశీ పర్యటనలు ఉంటాయి. మొత్తంగా 247 విదేశీ పర్యటనలు అంటే 2015 నుంచి 2019 మధ్య ఏటా దాదాపు 65 విదేశీ పర్యటనలకు ఆయన పోయిండు. అంటే నెలకు 5కు తగ్గకుండా ఆయన విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నాడు. 2019లో లోక్సభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ వివరాలు పూర్తిగా కూడా వెల్లడించడం జరిగింది. 2015, 2017 మధ్య కాలంలో 6 సార్లు విదేశాల్లో పర్యటించిండు. సుమారు 72 రోజుల పాటు యూకే, యుఎస్, తుర్కియే, ఇటలీలు పోయొచ్చిండు. సరిగ్గా ఇదే కాలంలో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ భారత వ్యతిరేక నేరేటివ్ నిర్మాణం కోసం భారీ ఎత్తున నిధులు ఖర్చు చేసింది. మరీ ముఖ్యంగా గోరక్షకులను హంతక ముఠాలుగా అభివర్ణించే నెరేటివ్ను అంతర్జాతీయ స్థాయిలో ప్రచారం చేసింది. 2019లో రాహుల్ గాంధీ యూకేలో పర్యటించిన కొద్ది రోజులకే మన దేశంలో పౌరసత్వ చట్ట సవరణ వ్యతిరేక ఆందోళనలు మిన్నుముట్టినాయి. సిఏఏ వ్యతిరేక ఆందోళనకు సొరోస్ నెట్వర్క్ భారీ ఎత్తున నిధులు సమకూర్చింది. 2018, 2020 మధ్యకాలంలో రాహుల్ గాంధీ ఆగ్నేయాసియా దేశాల్లో పర్యటించిండు. బహ్రెయిన్కు వెళ్ళిర్రు. అంతేకాదు మలేషియాలో కూడా పర్యటించిండు ఆయన. ఇక్కడనే జార్జ్ సొరోస్తో పాటు ఉగ్రవాద అనుకూల మత ప్రచారకుడు జకీర్ నాయక్తో భేటీ అయినట్టు ఆయా దేశాల్లోని పత్రికలు కథనాలు రాసినాయి. 2023-24లో పదే పదే యూకే, యూఎస్లో పర్యటించాడు. 2023లో జార్జ్ సొరోస్ బాహాటంగానే మోదీ మీద విమర్శలు చేసిండు. మోదీ వల్ల ప్రజాస్వామ్యం ఖూనీ అయిందంటూ వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీకి అవసరమైన కీలక సమయాల్లో ఆయన ఎందుకు విదేశాలకు పోతున్నారనేదే ప్రశ్న. ఆయన విదేశీ పర్యటనల వల్ల చాలాసార్లు కాంగ్రెస్ తమ కార్యక్రమాలు, ప్రచారాలను వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. కొన్నిసార్లు అయితే ఆయన లేకుండానే కార్యక్రమాలను నడిపించాల్సి వచ్చింది. మహారాష్ట్రలో ప్రభుత్వ ఏర్పాటుతో మొదలుపెట్టి కర్ణాటకలో మంత్రుల పదవుల అప్పగింతల దాకా చాలాసార్లు రాహుల్ కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకే వచ్చింది. ఆ సమయాల్లో రాహుల్ విదేశీ పర్యటనలో ఉన్నాడు. 2019లో పౌరసత్వ సవరణ చట్టం మీద దేశవ్యాప్తంగా నిరసనలు జరిగినాయి. కానీ అప్పుడు రాహుల్ గాంధీ మాత్రం దక్షిణ కొరియా పర్యటనకు పోయిండు. దీని మీద కాంగ్రెస్ చాలా విమర్శలను మూటగట్టుకున్నది. అయితే ముందస్తు ప్లాన్ ప్రకారమే రాహుల్ పర్యటనకు వెళ్లాల్సి వచ్చిందని కాంగ్రెస్ చెప్పుకొచ్చింది. 2018లో కర్ణాటక ఎన్నికల అనంతరం సోనియాతో కలిసి రాహుల్ విదేశీ పర్యటనకు పోయిండు. దీంతో జేడీఎస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రుల పంపకాలు ఆలస్యమైనాయి. 2016 కొత్త సంవత్సర వేడుకల సమయంలో కూడా 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ముందుగా రాహుల్ విదేశీ పర్యటనకు పోవడం జరిగింది. దీంతో కొందరు పంజాబ్ కాంగ్రెస్ నాయకులు మీడియా ముందుకొచ్చి అసంతృప్తిని వ్యక్తం చేశారు. రాహుల్ విదేశాలకు పోవుడుతోటి కాంగ్రెస్ ఇబ్బందులు ఎదుర్కొంటుందా లేదా అనేది వేరే ప్రశ్న. కానీ ఈ పర్యటనల తాలూకు సమాచారం రహస్యంగా ఉండటమే అసలు వివాదానికి కారణమని చెప్పాలి. బెర్లిన్ పర్యటనలో రాహుల్తో భేటీ అయిన వారంతా భారత్కు బద్ధ వ్యతిరేకులు, ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ సభ్యులు లేదా ఆ సంస్థతో నేరుగా సంబంధం ఉన్న వారిని రాహుల్ గాంధీ అనేక సందర్భాల్లో కలిశారు. 2024 ఏప్రిల్లో రాహుల్ గాంధీ కర్ణాటకలో భారత్ జోడో యాత్ర చేసిండు. ఈ సందర్భంగా ఆయనతో పాటు కలిసి నడిచిన సలీల్ శెట్టి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్కు గ్లోబల్ వైస్ ప్రెసిడెంట్. భారతదేశంలో ప్రభుత్వాన్ని మార్చే ప్రయత్నాలు చాలా ఉధృతంగా సాగుతున్నాయి. పొరుగు దేశాలన్నింటినీ ప్రత్యర్థులుగా మార్చే కుట్ర నిరంతరంగా జరుగుతూనే ఉన్నది.
బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక ఇస్లామిక్ శక్తులు పేట్రేగిపోతున్నాయి. హిందువులను సజీవ దహనం చేస్తున్నారు. ఈ ఏడాది జనవరిలో open society chairman George Soros తనయుడు అలెగ్జాండర్ సొరోస్ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనుస్తో భేటీ అయిన తర్వాత బంగ్లాదేశ్లో పరిణామాలు వేగంగా మారిపోయినాయి. తాత్కాలిక ప్రభుత్వం భారత్కు హెచ్చరికలు పంపడం ఆరంభించింది. దక్షిణాసియా భౌగోళిక రాజకీయాల్లో భారత్ అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. ఇలాంటి తరుణంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ భారత వ్యతిరేక శక్తులు వారి అనుకూల వ్యక్తులతో భేటీ కావడం సహజంగానే అనుమానాలకు తావిస్తుంది. దీంతో సహజంగానే అధికార బీజేపీ విమర్శలు కూడా గుప్పిస్తూ ఉంటుంది. మొత్తంగా కల్లోల కాలంలో ప్రతిపక్ష నేత ప్రతిపక్ష శక్తులతో చేతులు కలుపుతున్నాడనే అభిప్రాయం బలపడుతున్నది. ఒకవేళ ఇదే కనుక నిజమైతే కాంగ్రెస్ అందుకు తగిన ప్రతిఫలం చెల్లించుకుంటుంది. కానీ అంతలోపు ఎంతమంది అమాయకుల ప్రాణాలు వీళ్ళు బలిగొంటారు? దీనిపైన ఖచ్చితంగా మీ అభిప్రాయాలు కావాలి. ఈ వీడియో పనికొచ్చేది అని నేను అనుకుంటున్నా, అందుకోసమే చేసిన. మీరు అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, మేరా భారత్ మహాన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. అట్ సేమ్ టైం మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయరు. పక్కన బెల్ ఐకాన్ కూడా కొట్టరు. బెల్ ఐకాన్ కొట్టినా కూడా చాలామందికి నోటిఫికేషన్లు వస్తలేవంటా ఉన్నారు, మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు. బేసిక్గా ఏంటంటే మీ ఇంటరాక్షన్ ద్వారా మాత్రమే మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నోటిఫికేషన్స్ ఎందుకో మన ఛానల్ నుంచి చాలా తక్కువ పోతూ ఉన్నాయి. కాబట్టి మీరు కామెంట్లు పెట్టుర్రి, లైకులు కొట్టుర్రి. ఎట్ the same time ఈ వీడియో మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయరు. ఆ రకంగా మనం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ఎక్కువ మందికి చేర్చవచ్చు.